కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం మాకన్నపాలెంలో వేంచేసి ఉన్న శ్రీ అనంతలక్ష్మి భూదేవి సమేత శ్రీ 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 సత్యనారాయణ స్వామివారి 73వ దివ్య తిరుకల్యాణ మహోత్సవములు మార్చ్ 10వ తేదీ సోమవారం నుండి మార్చ్ 14వ తేదీ శుక్రవారం వరకు స్వామివారికి ప్రతిరోజు ఉదయం మొక్కులు, వ్రతములు, అభిషేకములు అత్యంత వైభవముగా జరుగును. మార్చ్ 10వ తేదీ రాత్రి 9 గంటలకు శ్రీ పద్మావతి కళ్యాణం, కాదంబరి కంజరీ కథ అనంతరం తెల్లవారుజామున 3 గంటలకు స్వామివారి కళ్యాణం. మార్చ్ 11వ తేదీ రాత్రి చిల్లర కొట్టు చిట్టమ్మ నాటకం. మార్చ్ 12వ తేదీ రాత్రి వెరైటీ బుర్రకథ. మార్చ్ 13వ తేదీ సాయంత్రం 5 గంటలకు కోలాటం, రాత్రి దేవనర్తకి నాటకం. మార్చ్ 14వ తేదీ రాత్రి భూ కైలాష్ నాటకం మరియు గరుడ వాహనం, శ్రీ ఆంజనేయ పుష్పక వాహనం, గంధర్వ అశ్వ వాహనం, సర్ప వాహనం, పొన్న వాహనములతో స్వామివారికి గ్రామోత్సవం మరియు నృత్యములతోనూ రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతోనూ కళ్ళు మిరుమిట్లు గొలిపే బాణాసంచాతో స్వామివారి కళ్యాణ మహోత్సవములు అంగరంగ వైభవముగా జరుగును. మార్చి 14వ తేదీ ఉదయం శ్రీ స్వామివారికి చక్ర స్నానం జరుపబడును. అనంతరం ఉదయం 10 గంటల నుండి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుపబడును. కావున యావన్ మంది భక్తులు విచ్చేసి స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ మద్దాల తాతయ్య గారి కుమారులు, గ్రామ ప్రజలు, మద్దాలపాలెం వాస్తవ్యుల అభినందనలతో మరియు శ్రీ సత్య యువసేన కమిటీ సభ్యులు, మాకనపాలెం, మామిడికుదురు మండలం, కోనసీమ జిల్లా.